ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కూలిపోయిన రెస్టారెంట్ పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజస్థాన్లోని ఓ రెస్టారెంట్ భవనం కూలిపోయింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. కోటాలోని జవహర్ నగర్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గాయపడిన వారందరినీ కూడా చికిత్స కోసం మెడికల్ కాలేజీకి తరలించారు. మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి. కూలిన భవనం ఎల్లప్పుడూ కూడా రద్దీగా ఉంటుందంటూ అధికారులు చెబుతున్నారు. దీంతో ఈ భవనంలో చాలా మంది ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఎంతమంది భవనంలో చిక్కుకుపోయారనేది ఇంకా తెలీదు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపడుతున్నాయి. అంబులెన్సులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఘటనా స్థలానికి భారీగా ప్రజలు చేరుకోక పోలీసులు వారిని అదుపు చేస్తున్నారు. అయితే రాత్రి సుమారు 8:45 సమయంలో ఈ ఘటన జరిగిందంటున్నారు. భవనం అకస్మాత్తుగా కూలిపోవడంతో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. భవనం శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్లు సమాచారం. ఘటన జరిగిన వెంటనే స్థానికులు స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. దీంతో ఐదుగురిని శిథిలాల నుంచి బయటకు తీసి సమీప ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అంబులెన్సు, అలాగే అంబులెన్స్ సిబ్బందితో పాటు అగ్నిమాపక దళాలు ఘటనా స్థలానికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టాయి. ఇంకా శిథిలాల కింద చిక్కుకున్న వారిని వెలికి తీయడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే క్రేన్ సంఘటనా స్థలానికి చేరుకోవడంలో దాదాపు గంటన్నర ఆలస్యం జరిగిందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనివల్ల సహాయక చర్యలు వేగంగా కొనసాగలేకపోయాయని చెప్తున్నారు. పలువురు సీనియర్ పోలీస్ అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలపై అధికారులు అయితే కనుక దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన వచ్చి రాజస్థాన్ కోటాలోని జవహర్ నగర్ ప్రాంతంలో అయితే చోటు చేసుకుంది.